దుగు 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 మడిమల మీద దుగు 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 దుగు. ఇంతకుముందు మనకు చాలా విస్తృతంగా అనురాధ గారు చెప్పారు సౌండ్ అండ్ వైబ్రేషన్. మాస్టర్ గారు పేరుని ఒకటే కాదండి, ఆంధ్రనాట్యం కూడా ఆయన చేస్తారు సౌండ్ అండ్ వైబ్రేషన్. ఎందుకంటే భారతీయ సంప్రదాయంలోని ఓంకారాన్నే ఆయన ఆధారంగా తీసుకొని ఈ జతులు కానీ నాట్యాలని కూర్చే విధానం కానీ దాని మీద బేస్ అయ్యింది. ఎందుకంటే మనకు పేరిణిలో తామ్ అని ఎలా ఉంటుందో ఆంధ్రనాట్య సంప్రదాయంలో మొదటగా చేస్తే తామ్ త తై తై, అది కూడా ఓం అనే శబ్దంతోనే మనకు పూరించబడుతుంది. ఇప్పుడు పేరినికి ముఖ్యంగా సౌండ్ అండ్ వైబ్రేషన్ గురించి ఇంతవరకు మీరు విన్నారు కాబట్టి ఇప్పుడు తామ్ తా తై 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 జత్తం ఎంత సుకుమారంగా ఉంది. తామ్ త తై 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 జగదత్తాం తొదిగదం తొదిగదం దం. ఇదే పేరినికి వచ్చేసరికి మనకు శబ్దం మారిపోతుంది, వాయించే వాయిద్యం మారిపోతుంది, దానికి వేసే తాళాలు కూడా మారిపోతాయి. ఇప్పుడు ఆంధ్రనాట్య సంప్రదాయంలో తాం వేస్తున్నాం అనుకోండి, తామ్ త తై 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 జగదత్తాం, ఇది దీనికి ఉపయోగిస్తే పేరినికి ఉపయోగించుకున్నప్పుడు ధనం తరితకిట తారి తరితకిట ధనకుజం తినకుజం నగజం తా తై దత్త తం కడగ ధన ధనకు ధన కడగ దరగ ధనం తరితకిట తారి తకిట తక ధనకుజం తినకుజం నగజం తా తై దత్త తం కడగ ధన ధనకు ధన దరగ దరగ దేత్తాంగ తరగం. ఇది వినగానే మనకు తెలియకుండానే శరీరంలో ఒక రకమైనటువంటి విద్యుత్ ప్రవహిస్తుంది. ఆ ఉధృతిని చేయాలన్నది శరీరం దానికి అనుగుణంగా సహకరిస్తూ ఉంటుంది, లేకుంటే దానికి అనుగుణంగా మనం కదలికలు ఉంటాయి. ఈ తహన విన్యాసాన్ని ఆయన ఓంకార శబ్దానికి అనుగుణం చేస్తే ఆయన చేసిన ఏంటంటే మేళప్రాప్తి నుంచి ప్రారంభించి మేళప్రాప్తిలో ఘర్ఘర విన్యాసాలన్నీ వచ్చేలాగా కూర్చారు. తర్వాత తహన తత్కార ఢమరుక పిపీలక విన్యాసాలు ఇవన్నీ కూడా ఘర్ఘరం కిందకి వస్తాయి. పేరిలో ఉన్న పంచ అంగాలన్నీ ఘర్ఘరము. మనకు నృత్తరత్నావళిలో నృత్యం చెప్పారు ముందు, గర్గరం కాకుండా. భరతనామంలో గర్గరం నుంచి ప్రారంభమవుతుంది. నృత్తరత్నావళిలో ఇది మూడవ భాగంగా గర్గరం వస్తుంది. గర్గరము, విషమము, కైవారము, భావాశ్రయము, గీతము.
ఈ ఐదు కూడా గురువుగారు మనకి కోరియోగ్రాఫ్ చేసి పెట్టారు. కాకపోతే ఇది ఏంటి అనేది మాకు ఆ రోజు చెప్పలేదు, కేవలం మాకు ప్రదర్శన మాత్రమే చెప్పారు. ఎందుకంటే ఈ నాట్యాన్ని ఆయన బాగా విస్తృతంగా ప్రచారం చేయాలి కాబట్టి వీటిని ఆ తర్వాత తర్వాత మేము ఎప్పుడైతే మళ్ళీ దీని గురించి తెలుసుకోవడం మొదలుపెట్టామో అప్పుడు మాకు అర్థమవుతుంది గర్గరం అంటే ఇవి. మేళప్రాప్తి, తహన తత్కాల విన్యాసాలన్నీ గర్గరం కిందకు వస్తాయి. కైవార గీతాలు శ్రీమన్మహారాజాధిరాజ గణపతి దేవ మహారాజ సేవిత స్వయంభూలింగ జయ విజయీ భవ విజయీ భవ విజయీ భవ. దేవదేవోత్తమ దేవతా సార్వభౌమ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక పృథ్వీలింగ శ్రీ కాంచీపుర ఏకాంబరేశ్వర స్వామి బహుపరా స్తోత్రగానం అవధారయ. ఈ స్తోత్రం పాడాక దీనికి అనుగుణంగా పంచభూత నర్తనం ప్రదర్శించేవారు. టక్కు డిక్కు టడ్డింకు డరెటికు డడింకు డరెటికు డింకు డరెటికు డెక్కుకు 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 డెక్కు ఢీం డింకు డింకు తగ డింకు డె డెగ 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 డరెటికు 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 తడ్డింకు డరెటికు డడింకు డరెటికు డింకు డరెటికు డెగకు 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 ఢీం డింకు డింకు తగ డింకు డెగ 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 డరెటికు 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 టక్. ఇవి కైవార గీతాల తర్వాత చేసే నర్తనం. అలాగే భావాశ్రయము, భరతానవంలో భావాశ్రయము నృత్యరత్నావళి టైంకి వచ్చేసరికి అది వికటంగా మారింది. మనకి పేరిని ఉపరూపకాలలో కూడా ఒక భాగంగా చెప్పబడింది. పేరిని ఉపరూపకాలుగా కూడా చేసేవారు నృత్య రూపకాలలాగా. ఇవి నాకు తెలిసి దూర ప్రాంతాలు వెళ్ళినప్పుడు, ఇప్పుడు మనకున్నటువంటి పల్లె ప్రాంతాలు వెళ్ళినప్పుడు వాళ్ళకి కొంచెం వినోదాన్ని కూడా పంచాలని ఉద్దేశంతో బహుశా ఈ వికటం వచ్చి ఉండొచ్చు. వికటం అనేది మనకు వికట కవి ఈయన ఉన్నారు కదా మనకి, తెనాలి రామకృష్ణుని వికట కవి ఎందుకంటే ఆయన చెప్పే మాటల్లో ఒక విధమైన నవ్వు ధ్వని, మనకు వికట కవులు అని చెప్పేసి కూడా మన ఇళ్ళ ముందుకు వచ్చేసి బాగా మాట్లాడేవారు. అది అలా అయి ఉండొచ్చు, కానీ ఒక విస్తృతమైనటువంటి పేరిని ఇంతటి వీరరసంతో ఉన్నదానికి అది మనకి అంత సమంజసంగా తోచదు. కాబట్టి గురువుగారు దాన్ని ఆ వికటాన్ని తీసుకోకుండా భావాశ్రయాన్ని కూర్చారు, కానీ ఆయన దాన్ని భావాశ్రయం చెప్పలేదు. అదే మేము చేసే పల్లవ జతులు. ఏంటి భావాశ్రయానికి అంటే ఒక భావాన్ని, ఏదైనా భావాన్ని, అంటే శృంగారమా, వీరమా, కరుణ, ఇలాంటి భావాన్ని కనుక తీసుకున్నది పాట లేకుండా కేవలం ఒక సంగీతం ద్వారా, పాట లేకుండా సంగీతం ద్వారా ప్రదర్శించే ఒక రూపకం అది. దాన్ని గురువుగారు చేశారు, కానీ అది మాకెవరు చెప్పలేదు, ఆయన పల్లవ జతులుగానే చెప్పారు. తర్వాత నేను పేరిని పంచాంగాలు పరిణామక్రమం రీసెర్చ్ చేస్తున్న సమయంలో ఇది నా దృష్టికి వచ్చింది. ఇది నా భావన, తప్పైతే పెద్దల తర్వాత దాన్ని సరి చేయొచ్చు, కానీ నాకు తెలిసినంత వరకు నేను చాలాసార్లు దాన్ని ప్రదర్శించాను కాబట్టి దీన్ని భావాశ్రయంగానే తీసుకోవచ్చు. ఇంకా వేరే రకంగా కూడా మనం చేయొచ్చు. ఇప్పుడే చెప్పారు రమేష్ గారు, ఇది ఫలానా ఆయన అలా రాశాడు, ఇది రాయని. చివరికి మనం చేరుకునే ఆ అంతిమ ఇది ఏది గోల్ ఏది ఉంటుందో అదే అని నా ఉద్దేశం. భావాశ్రయం తర్వాత మనకు వచ్చేవి గీతాలు. గీతాలలో మనకు ధృవగానాలు ఉన్నాయి. ఈ గీతాల్ని ఆధారం చేసుకుని మనకు పదాలు, జావళీలు, వర్ణాలన్నీ కాలక్రమేణా వచ్చాయని అంటూ ఉంటారు. దీంట్లో ఇంకొకటి సమయతి విన్యాసం ఒకటి విశిష్టమైనటువంటి యతి విన్యాసం మనకుంది. ఈ సమయతి 8 అక్షరాలే, కానీ దీని డివిజన్ 3 3 2, 3 ఒక కాళ్ళ దగ్గర 3 అయితే
ఇదిగో బందరు దుకాణం, చిక్కడపల్లి ఒక్కచోటే, శ్రీరామ్ హోటల్ పక్కన తెలుసు కదా.
ఏ మా నాన్న తీసుకొస్తాడు, అక్కడే తీసుకొస్తాడు.
అక్కడ ఒక్కచోటే ఉంటాయి అవి.
అక్కడ ఎమరాల్డ్, ఈ రెండే తీసుకొచ్చేది మా నాన్న.
అది కాళ్ళకు మంచిదన్నారు.